లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి మిధున్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తోందా వాస్తవానికి? అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఒక పక్క మిధున్ రెడ్డి ఆల్రెడీ ఇప్పుడు సుప్రీంకోర్టు రక్షణలో ఉన్నారు. అలాగే ఆయన బెయిల్ విషయంలో ఒక రకంగా సుప్రీంకోర్టు ఆ మధ్యంతర ఉత్తర్వులు ఇంకా దానికి సంబంధించి తీర్పు అయితే ఇవ్వాల్సి ఉంది. ఈ లోపు అయితే మాత్రం ఆ తీర్పు వచ్చే వరకు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వీలు లేదంటూ రక్షణ అయితే కల్పించింది సుప్రీంకోర్టు. ఈ నేపథ్యంలో తాజాగా కనీసం అంటే 3,500 కోట్ల రూపాయల వరకు కుంభకోణానికి మిథున్ రెడ్డే ప్రధాన పాత్రధారి అంటూ తాజాగా అంటే భారీ స్థాయిలో మద్యం కుంభకోణం జరిగింది అంటూ రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న నేపథ్యంలో కొన్ని ఎంపిక చేసిన సంస్థల బ్రాండ్ల మద్యం మాత్రమే అమ్ముడయ్యేలాగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డితో పాటు కొందరు శక్తివంతమైన నాయకులు కనీసం 3,500 కోట్ల రూపాయలు ముడుపులుగా దండుకున్నారు అనేది ఇప్పటివరకు నిర్వహించిన దర్యాప్తులో తేలిందట. మద్యం కేసులో ముందస్తు బెయిల్ ఇచ్చేలా ఆదేశించాలంటూ మిథున్ రెడ్డి సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్లో ఈ మేరకు కౌంటర్ అయితే దాఖలు చేసింది ప్రభుత్వం. అంటే మద్యం అమ్మకాలు మ్యానిపులేట్ చేసి శక్తివంతమైన వ్యక్తులకు లంచాలు ఇచ్చేందుకు అంగీకరించిన కొన్ని ఎంపిక చేసిన కంపెనీల బ్రాండ్లు మాత్రమే రాష్ట్రంలో అమ్మేలాగా కుట్రలు చేశారు అనేది ప్రధానంగా పేర్కొన్న అంశం. ఒకవేళ ఇదే గనక నిజమైతే, ఇది నిరూపించగలిగితే ఆధారాలు ఖచ్చితంగా మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం ఆయన ఆల్రెడీ సుప్రీంకోర్టు రక్షణలో ఉన్న నేపథ్యంలో అది రద్దు అవుతుందా, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా అనేది ఇక్కడ కీలకం. లేదు రేపు తీర్పులో కనుక, ఇప్పటికే నిన్నే సుప్రీంకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం ఏకంగా నలుగురు, అది కూడా బడా బడా లాయర్లు అనమాట. అటు ప్రభుత్వం తరపు నుంచి ఇద్దరు, ఇటు మిథున్ రెడ్డి తరపు నుంచి ఇద్దరు. ఆ బడా బడా లాయర్లు వాదించడమే సుప్రీంకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది ఏంటి అనేది. సో ఇటువంటి నేపథ్యంలో నిజంగా ఈ స్థాయిలో 3,500 కోట్ల రూపాయల వరకు దండుకున్నారు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో, ఇందులో మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించారు అని తెలిస్తే ఖచ్చితంగా ఆయన బెయిల్ రద్దు అవుతుందా, బెయిల్ రాదా ఆయనకి, లేదంటే క్యాన్సిల్ చేస్తారా, ఆయన అరెస్ట్ చేస్తారా అనేది ఆసక్తి రేకెత్తిస్తున్న అంశం.